ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అందరికీ నమస్కారం అండి. షిరిడి సాయినాథుని దయతో, ఆశీర్వాదంతో మీ అందరూ ఆయురారోగ్యాలతో, సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు వీడియోలో సాయిబాబా మనతోనే ఉన్నారు అని తెలియజేసే 10 దివ్య సంకేతాలు మీకు చెప్పబోతున్నాను. ఇవి సాధారణ విషయాలు కావు, మీ జీవితానికి మార్గదర్శకాలు. వీడియో ప్రారంభించే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సాయి భక్తులకు షేర్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మొదటి సంకేతం, కలలో సాయిబాబా దర్శనం. సాయిబాబా వారు కలలో కనిపించి దర్శనం ఇవ్వడం ఎంతో శుభప్రదమండి. బాబావారు ఆశీర్వదిస్తూ ఉండటం, చిరునవ్వుతో కనిపించడం, లేదా ఏదైనా సందేశం ఇచ్చినట్లు కనబడటం, ఇవన్నీ బాబా ప్రేమకు సంకేతాలండి. భక్తులు సమస్యల్లో ఉన్నప్పుడు, ఆరోగ్య సమస్యలు గాని, ఆర్థిక ఇబ్బందులు గాని, మనసు ఆందోళనగా ఉన్నప్పుడు బాబా వారిని ఆశ్రయిస్తారు. అనేకమంది సాయి భక్తులకు రాత్రి నిద్రలో బాబా వారి దర్శన భాగ్యం కలుగుతుంది. కొంతమందికి ఊది ఇచ్చి ఆశీర్వదించినట్లు కనిపిస్తారు. మరికొందరికి ప్రశ్నలకు కలలోనే సమాధానం ఇస్తారు. ఇవి సాధారణ కలలు కావు. నీవు ఒంటరిగా లేవు, నేను ఉన్నాను అని బాబా మనకు ఇచ్చే సందేశం అండి. రెండవ సంకేతం, సాయిబాబా ఫోటో లేదా పేరు అనుకోకుండా కనిపించడం. మనము ఏదైనా నిర్ణయం తీసుకోలేక ఉన్నప్పుడు, భయం లేదా బాధలో ఉన్నప్పుడు సడన్గా బాబా ఫోటో, కోట్స్ లేదా పేరు కనిపించడం జరుగుతుంది. పోస్టర్స్లో, పుస్తకాల్లో, టీవీలో, వాట్సాప్ స్టేటస్లో, ఫేస్బుక్ లేదా ఇన్స్టాగ్రామ్లో కనిపించడం యాదృచ్ఛికం కాదు. భయపడకు, నేను నీ పక్కనే ఉన్నాను అని బాబా మనకు సంకేతం ఇస్తున్నారు. మూడవ సంకేతం, ప్రార్థన సమయంలో లోతైన శాంతి. బాబా నామజపం లేదా ప్రార్థన చేయగానే మనసు ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోతుంది. గుండెల్లో ఏదో తెలియని నిశ్చలత కలుగుతుంది. కన్నీళ్లు వస్తాయి. అవి బాధ వల్ల కాదు, భక్తి ఆనందంతో వచ్చిన కన్నీళ్లు. ఇది బాబా మనతోనే ఉన్నారని తెలియజేసే సంకేతమండి. నాలుగవ సంకేతం, ఊది అనుకోకుండా లభించడం. విభూది బాబా ఆశీర్వాదానికి గుర్తు. ఆరోగ్యానికి, మనశాంతికి, రక్షణకు అద్భుతంగా పనిచేస్తుంది. షిరిడీ నుండి తెచ్చిన ఊదిగాని, దగ్గరలోని బాబా టెంపుల్ ఊదిగాని నుదుట ధరించినా అదే ఫలం. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెబుతున్నాను, కరోనా టైంలో విభూది మాకు రక్షణ కవచంలా పనిచేసింది. ఊది ఒక సాచెట్ కాదు, అది బాబా ప్రేమతో నిండిన సాక్షాత్కారం. ఐదవ సంకేతం, సాయి సచ్చరిత్ర నుండి సమాధానాలు. భక్తి నమ్మకంతో సాయి సచ్చరిత్ర తెరిస్తే మన సమస్యకు సరైన సమాధానం వస్తుంది. అది యాదృచ్ఛికం కాదు.
బాబా వారే ప్రత్యక్షంగా సమాధానం ఇస్తారని భక్తులు విశ్వసిస్తారు. ఆరవ సంకేతం, ఆకస్మికంగా పుష్ప పరిమళం రావడం. ఏ పువ్వులు లేకపోయినా సడన్గా సువాసన రావడం బాబా మన సమీపంలో ఉన్న సంకేతం. నీవు ఒంటరివి కాదు అని బాబా మనకు చెబుతున్నారు. ఏడవ సంకేతం, ప్రకృతి ద్వారా సంకేతాలు. ప్రార్థనా సమయంలో పక్షులు పాటలు పాడటం, బటర్ఫ్లైస్ చుట్టూ తిరగడం, ఇవన్నీ బాబా కరుణ ద్వారానే జరుగుతాయి. ఎనిమిదవ సంకేతం, ఆపదలో అద్భుత రక్షణ. ప్రమాదం తప్పడం, సహాయం అనుకోకుండా రావడం, ఇవన్నీ బాబా లీలలు. ఆయన రక్షణ కనిపించదు, కాని మనల్ని కాపాడుతుంది. తొమ్మిదవ సంకేతం, హృదయంలో మార్పు. కోపం తగ్గిపోవడం, క్షమించాలనే భావన రావడం, ఇది బాబా సాన్నిధ్యానికి సూచన. పదవ సంకేతం, భజన సమయంలో కన్నీళ్లు. భజనలో ఆనందంతో కన్నీళ్లు రావడం బాబా ప్రేమను అనుభవిస్తున్న అద్భుత క్షణం. ఈ 10 సంకేతాలలో ఏ ఒక్కటి అనుభవించినా బాబా సాన్నిధ్యం పొందినట్లే. మీరు కూడా ఇలాంటి అనుభవాలు పొందారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. మరిన్ని సాయిబాబా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక సాయి లీలతో మళ్లీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.